ఈరోజు సూరంపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో అందరూ కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అంబేద్కర్ బాటలు నడిచి వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని మాట్లాడుతూ అంబేద్కర్ భావాలను ప్రతి ఒక్కరూ పాటించాలని చెప్పారు. ఆయన ప్రపంచ మేధావి, రాజ్యాంగ స్ఫూర్తి, ఆశయాలను కొనసాగించాలని సూచించారు. కార్యక్రమంలో రాజేష్, మహేందర్, శ్రీనివాస్, మల్లేష్, శేఖర్, రాజు, ఇసాక్, నరసింహులు, రాజేందర్ రాజు, సత్యం, నరసింహులు, కిరణ్, యాదగిరి పాల్గొన్నారు.
అది పుల్ల పూలి.
కడప అడుగు కడప.
ఇటు జరుపురా. రైట్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై భీమ్, జై భీమ్. మరి నూట ముప్పై ఐదవ జయంతి మరి వేడుకలను జరుపుకోవడం జరిగింది. మరి అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. అంబేద్కర్ గారు ఆయన జీవితాన్ని మరి ఆయన పిల్లలను కూడా లెక్క చేయకుండా మరి ఆయన విదేశాలకు పోయి మరి చదువుకొని మరి ఆయన కొడుకు చనిపోతే కూడా ఆయన రాని సందర్భం ఉంది. మరి ఆయన ఎందుకు మన కోసము మరి నా బడుగు బలహీన వర్గాలు మరి అట్టడుగున వాళ్ళు అణిగిపోతున్నారు, పెత్తందారు వ్యవస్థ తొక్కేస్తున్నారు, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మరి అణచివేస్తున్న ఉద్దేశంతో ఆనాడు ఆయనకు జరిగిన అవమానాన్ని మరి నాకే జరుగుతుంది ఈ అవమానము, ఈ భారతదేశ ప్రజలకు జరగొద్దు, అందరికి న్యాయం జరగాలని మరి ఆయన విదేశాలకు పోయి గొప్ప చదువులు చదువుకొని రాజ్యాంగాన్ని రాసిండు. మరి ఆయన రాజ్యాంగము ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇప్పటికి కూడా కొంత పెత్తందారు వ్యవస్థనే ఊర్లలో నడుస్తుంది. మరి అక్కడికి పోవాలంటే మంది ఆ కులము ఈ కులం అని కూడా కొంత చిన్న చూపు చూస్తున్నారు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఏకమై మరి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. జై భీమ్.
జయంతి శుభాకాంక్షలు. ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ఈరోజు ప్రపంచ దేశాలు, ప్రపంచంలో నూట తొంభై ఏడు దేశాలు ఈరోజు ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటుంది. అది ఒక ప్రపంచ దేశాలు ఆయన కులాన్ని చూడలేదు, అంబేద్కర్ కులాన్ని చూడలేదు, ఆయన జ్ఞానాన్ని మాత్రమే చూసింది. కాబట్టి ఈరోజు ప్రపంచ జ్ఞానంగా ఒక జ్ఞానానికి ప్రతీకగా అంబేద్కర్ను గుర్తిస్తుంది. కానీ ఈ దేశంలో ప్రతి ఒక్కరు తన కులం ఏందనేది మాత్రం ముందర చూస్తారు, తన జ్ఞానాన్ని మాత్రం వెనకేసుకొస్తారు. ఇప్పటికీ మనం అతని జ్ఞానాన్ని ముంగటికేసుకురాకపోతే ఇంకా ఎంతోమంది మతోన్మాదులు ఉన్నారు చాలామంది.
వారి ఆలోచన విధానం ఏంటంటే అంబేద్కర్ ఆలోచన విధానాలను ఎప్పుడు అనగదొక్కుదామనే ఆలోచన ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే మనం అంబేద్కర్ ఆలోచన ముందుకు తీసుకెళ్తేనే, ఆయన ఆలోచన విధానాలను ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. భావి తరాలకు, భవిష్యత్ తరాలకు మంచి జ్ఞానాన్ని అందించిన వాళ్ళం అవుతాం. జై భీమ్.
జై భీమ్.